నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం వేసవి కాలం ఉండడంతో పాఠశాలలకు సెలవులు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో చాలా మంది మన భారతీయులు ఇళ్లలో పనిచేసేవారు కానీ లేకపోతే బయట పనిచేసేవారు సెలవుల నిమిత్తం ఇండియాకు రావడం జరిగింది. అలాగే మళ్ళా స్కూల్స్ ఓపెన్ అయితే వాళ్ళంతా తిరిగి రావాల్సి ఉంటుంది. కువైట్ లో పాఠశాలలను ఓపెన్ చేసేందుకు విద్యా మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి అకాడమిక్ క్యాలెండర్ ను విద్యా మంత్రిత్వ శాఖ ఆమోదించింది. ఇది వివిధ స్థాయిల నుంచి కార్మికులు మరియు టీచర్ల పని గంటలు, కిండర్ గార్డెన్లు, అలాగే గృహ విద్యార్థుల నమోదు, సెలవులు మరియు అధికారిక సెలవులు కలిగి ఉంటుందని చెప్పి వెల్లడించింది. అలాగే కువైట్లో ప్రాథమిక పాఠశాలలలో మొదటి షిఫ్ట్ సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి కువైట్లో పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. అలాగే ఇంటర్మీడియట్ మరియు సెకండరీ స్కూల్స్ మనం చూసుకుంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీన ప్రారంభమవుతాయని చెప్పి, అలాగే కిండర్ గార్డెన్ స్కూల్స్ మనం చూసుకుంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ప్రారంభమవుతాయని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే జనవరి పంతొమ్మిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మధ్య సంవత్సరం మిడ్ ఇయర్ సెలవులు ఉంటాయని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. మొదటగా మనం చూసుకుంటే సెప్టెంబర్ పదహారవ తేదీ ఒక దశలో మనం చూసుకుంటే పాఠశాలలు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ పదిహేడు మరికొన్ని పాఠశాలలు, సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీతో అన్ని పాఠశాలలు పూర్తిగా ఓపెన్ అవుతాయని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎవరైనా కువైట్లో ఉన్న మన డ్రైవర్లు కానీ ఎవరైనా ఇండియాకు సెలవుల మీద వెళ్లేవారు చాలా మంది అడుగుతూ ఉన్నారు, కువైట్లో పాఠశాలలు స్కూల్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి. దీనికి సంబంధించి విద్యా మంత్రిత్వ శాఖ ఈ యొక్క ప్రకటన చేసింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.